Hi friends, so today our topic ఏంటంటే సో జీర్ణక్రియ అంటే ఏంటి, జీర్ణ కార్బోహైడ్రేట్ల జీర్ణక్రియ జరిగే విధానాన్ని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం friends. Okay, so first of all so జీర్ణక్రియ అంటే సంక్లిష్ట ఆహార పదార్థాలను సో సరళ ఆహార పదార్థాలుగా మార్చే ప్రక్రియను జీర్ణక్రియ అంటాం. ఓకే, సంక్లిష్ట ఆహార పదార్థాలను సరళ పదార్థాలుగా మార్చే యాంత్రిక మరియు రసాయనిక ప్రక్రియను జీర్ణక్రియ అంటాం. ఓకే, సో కార్బోహైడ్రేట్లను జీర్ణం చేసేటటువంటి ఎంజైమ్స్ని కార్బోహైడ్రేజులు అంటాం. ఓకే, సో మనకు కార్బోహైడ్రేట్ల జీర్ణక్రియ సో మనకు ముందుగా సో నోటితో ప్రారంభమవుతుంది. సో నోటితో ప్రారంభమై చివరిగా పాయువుతో అంతమవుతుంది అనమాట. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఇక్కడ లెఫ్ట్ సైడ్లో డయాగ్రామ్లో చూపిస్తూ రైట్ సైడ్లో వీటి యొక్క లేబులింగ్ అండ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ చెప్తుంటాను. దీన్ని అబ్జర్వ్ చేస్తూ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్. సో మనకు నోరు అనేది నోరు అనేది ఇది ఇక్కడ ఉంటుందన్నమాట. ఓకే, సో నోటితో ప్రారంభమవుతుంది. సో నోరు అంటే సో రెండు పెదవుల మధ్య ఉండే చీలిక. ఓకే, రెండు పెదవుల మధ్య ఉండే చీలికనే నోరు అంటాం. ఓకే, సో తర్వాత నోరు అనేది అస్యకుహరంలోకి తెరుచుకుంటుంది. ఓకే, సో అస్యకుహరంలోకి తెరుచుకుంటుంది. సో అస్యకుహరంలో మనకు సో నాలుక మరియు దంతాలు మరియు లాలాజల గ్రంథులు అనేవి ఉంటాయి. ఓకే, సో అస్యకుహరంలో ఆహారము అనేది దంతాల చేత నమలబడుతుంది మరియు నాలుక చేత రుచి కూడా చూడబడుతుంది. మరియు నా ఆ నాలుక చేత ఆహారం అనేది నోటి యొక్క అన్ని భాగాలకు చేర్చబడుతుంది అన్నమాట. ఓకే, సో ప్లస్ మరియు మనకు లా అస్యకుహరంలో లాలాజల గ్రంథులు ఉంటాయి, అవి లాలాజలాన్ని స్రవిస్తాయి. ఓకే, సో ఈ లాలాజల లాలాజలాన్ని స్రవిస్తాయి. సో ఈ లాలాజలంలో మనకు అమైలేజ్ లేదా టయలిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఓకే, సో ఈ టయలిన్ లేదా అమైలేజ్ అనే ఎంజైము సో పిండి పదార్థాలను జీర్ణం చేస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఆహారం అనేది నోటి ద్వారా అస్యకుహరంలోకి వస్తుంది. సో అస్యకుహరం అనేది గ్రసనలోకి తెరుచుకుంటుంది. సో గ్రసని అంటే ఏంటి అంటే ఏంటంటే సో ఆహార మార్గానికి శ్వాస మార్గానికి మధ్యలో ఒక జంక్షన్ వంటిది అనమాట. ఓకే, సో జంక్షన్ అంటే ఆహార మార్గము మరియు శ్వాస మార్గము సో రెండు ఇక్కడ కలుస్తాయి అన్నమాట. ఓకే, సో దీన్ని గ్రసని అంటాం. ఓకే, సో మనం తీసుకున్నటువంటి ఆహారము శ్వాస మార్గంలోకి వెళ్లకుండా మనకు ఈ గ్రసని దగ్గర సో ఎపిగ్లాటిస్ ఎపిగ్లాటిస్ ఇక్కడ ఉంది చూడండి. సో ఇక్కడ ఎపిగ్లాటిస్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని మనం తెలుగులో అయితే కొండ నాలుక అంటాం. సో ఇదేం చేస్తుందంటే మనం ఆహారం మింగుతున్నప్పుడు ఇది శ్వాస మార్గంలోకి ఆహారం పోకుండా అడ్డుపడుతుంది అనమాట. ఓకే, సో దీన్ని కొండ నాలుక అని చెప్తాం. సో ఇది గ్రసని అనమాట. నెక్స్ట్ గ్రసని అనేది ఆహార వాహికలోకి తెరుచుకుంటుంది. సో ఇక్కడ ఉంది కదా ఈసోఫాగస్ అనేది, దీన్ని ఆహార వాహిక అంటాం.
ఓకే, ఆహారం అనేది గ్రసని గుండా ఆహార వాహికలోకి వస్తుంది. సో ఆహార వాహిక అంటే సన్నని ఒక ఇరుకు ఇరుకుగా ఉండేటటువంటి ఒక ఒక పొడవైన పైపు, ఒక సన్నని ఇరుకైన మార్గం అన్నమాట. దీన్ని ఆహార వాహిక అంటాం. ఓకే, సో ఆహార వాహిక అనేది నెక్స్ట్ జీర్ణాశయంలోకి తెరుచుకుంటుంది. ఓకే, సో జీర్ణ ఆహారం అనేది ఇప్పుడు ఆహార వాహిక గుండా జీర్ణాశయంలోకి వస్తుంది. ఓకే, సో మనకు అస్యకుహరంలో లాలాజల గ్రంథులు ఉన్నాయి కదా. సో లాలాజల గ్రంథుల స్రవించే టయలిన్ లేదా అమైలేజ్ అనే ఎంజైమ్ ఉంది కదా. సో ఈ ఎంజైమ్ స్రవించేటటువంటి ఈ ఎంజైమ్ చర్య వల్ల మనకు ఆహారం అనేది అంటే కార్బోహైడ్రేట్ లేదా పిండి పదార్థాలు అనేవి అస్యకుహరంలో పాక్షికంగా జీర్ణమయ్యి సో ఆహా ఏంటి గ్రసని ఆహారవాహిక గుండా ఇక్కడికి అంటే జీర్ణాశయంలోకి వచ్చింది పాక్షికంగా జీర్ణమైనటువంటి ఆహారం. ఓకే, సో జీర్ణాశయము అనే జీర్ణాశయంలో మనకు ఏంటంటే మనకు జఠర రసం అనేది ఉత్పత్తి అవుతుంది. ఓకే, దీన్ని హెచ్సిఎల్ అని చెప్తాం. ఓకే, జఠరరసం అనేది ఉత్పత్తి అవుతుంది, దీన్ని హెచ్సిఎల్ అని చెప్తాం. సో ఇప్పుడు జీర్ణాశయంలోకి పాక్షికంగా జీర్ణమైనటువంటి ఆహారం చేరుకుంది కదా. సో జీర్ పాక్షికంగా జీర్ణమైనటువంటి ఆహారం ఈ హెచ్సిఎల్తో కలుస్తుంది. ఓకే, అంటే జీర్ణాశయంలో ఉత్పత్తి అయినటువంటి హెచ్సిఎల్తో కలుస్తుంది. సో ఈ విధంగా కలిసినటువంటి ఆహారాన్ని మనం ఆమ్లకైమ్ అని చెప్తాం. ఓకే, ఆమ్లకైమ్ అంటాం. సో ఇప్పుడు ఈ జీర్ణాశయం అనేది సంకోచ శాలికల వల్ల సో ఆహారం అనేది జీర్ణాశయం నుంచి సో చిన్న పేగులోకి చేరుకుంటుంది. సో చిన్న చిన్న ప్రేగుకి మరియు ఈ జీర్ణాశయానికి మధ్యలో ఒక ఈ ఉండేటటువంటి ఈ యు ఆకారంలో ఒక భాగం ఉంటుంది. సో ఈ భాగాన్ని ఆంత్రమూలం అంటాం. ఓకే, జీర్ణాశయానికి చిన్న ప్రేగుకు మధ్యలో ఒక యు షేప్లో ఉండేటటువంటి స్ట్రక్చర్ ఉంటుంది, దీన్ని ఆంత్రమూలము అంటాం. ఓకే, సో జీర్ణాశయంలో ఉండే ఆహారం ఆంత్రమూలము గుండా చిన్న పేగులోకి చేరుకుంటుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఒకసారి. సో ఈ ఆంత్రమూలము దగ్గర మనకేంటంటే క్లోమరసం అంటే క్లోమరస నాళం. ఓకే, క్లోమం అనేది క్లోమరస నాళము ద్వారా సో ఆంత్రమూలంలోకి తెరుచుకున్నది. ఓకే, నెక్స్ట్ కాలేయం, కాలేయం నుంచి మనకు పైత్యరసం అనేది వస్తుందన్నమాట. ఓకే, ఇది ఈ పైత్యరసం అనేది మనకు పిత్తాశయం ఇక్కడ ఉంది కదా, గాల్ బ్లాడర్ అని. సో పిత్తాశయంలో అంటే కాలేయం నుంచి వచ్చినటువంటి పైత్యరసం అనేది మనకి ఈ పిత్తాశయంలో నిల్వ ఉంటుంది, స్టోర్ చేయబడుతుంది. సో ఈ పిత్తాశయంలో ఉండేటటువంటి పైత్యరసం అనేది పైత్యరస నాళము ద్వారా మనకు ఆంత్రమూలంలోకి తెరుచుకుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చెప్తున్నా. సో ఈ ఆంత్రమూలంలోకి క్లోమరస నాళము ద్వారా క్లోమం తెరుచుకుంటుంది.
ఓకే, ఇక్కడ కాలేయం నుంచి వచ్చేటువంటి పైత్యరసము సో పైత్యరస నాళం ద్వారా. ఓకే, సో ఫస్ట్ ఏంటంటే క్లోమం నుంచి పైత్యరసం అనేది స్రవిస్తుంది, పైత్యరసం విడుదలవుతుంది. పైత్యరసం అనేది పిత్తాశయంలో నిల్వ ఉంటుంది. పిత్తాశయం నుంచి పైత్యరస నాళము ద్వారా సో ఆంత్రమూలంలోకి తెరుచుకుంటుంది. ఓకే, సో ఇక్కడికి అంటే ఆంత్రమూలము దగ్గర మనకు క్లోమరసం వచ్చి కలుస్తుంది, పైత్యరసం వచ్చి కలుస్తుంది. అండ్ ఇక్కడ ఏంటి మనకు ఆమ్ల ఏంటి మనకు అమైలేజ్ అమైలేజ్ అనే ఎంజైమ్ కూడా వచ్చి చేరుతుంది, ప్లస్ హెచ్సిఎల్ కూడా వస్తుంది. ఓకే, ఇక్కడికి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఒక విషయం చెప్తాను మీకు. సో నేను ఇక్కడ ఏం చెప్పినా అస్యకుహరంలో మనకు అమైలేజ్ అనే ఎంజైమ్ ఉంటుంది, the ptyalin అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది సో ఆ పిండి పదార్థాలను జీర్ణం చేస్తుంది అని చెప్పిన కదా. సో ఇప్పుడు ఆహారం అనేది మనం నోట్లో ఉంటుంది కదా, అంటే నోట్లో నములుతాం. సో నోట్లో నములుతున్నప్పుడు సో ఆహారం అనేది జీర్ణం అవుతుందని చెప్పిన కదా. సో నములుతా అంటే మనం నోట్లోనే అలాగే ఎక్కువసేపు పెట్టుకోం కాబట్టి సో నమిలి మింగే టైంలో సో మనకు అంటే నోట్లో ఎంతసేపు అయితే ఉంటుందో అంతసేపు జీర్ణం అయిన కాడికి అవుతుంది. అయిన తర్వాత తిరిగి మళ్ళీ ఇది ఇక్కడికి ఇక్కడికి జీర్ణాశయంలోకి వస్తుంది. సో జీర్ణాశయంలోకి వచ్చిన తర్వాత సో జీర్ణాశయంలో ఏముంది, హెచ్సిఎల్ ఉంది కదా. సో హెచ్సిఎల్ ఉంది కాబట్టి హెచ్సిఎల్ అనేది ఆమ్లం కదా. సో ఆమ్లం కాబట్టి దీని యొక్క పిహెచ్ అనేది తక్కువగా ఉంటుంది. సో పిహెచ్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఆమ్ల సమక్షంలో మనకు ఈ అమైలేజ్ అనే ఎంజైమ్ పనిచేయదు. ఓకే, సో ఈ అమైలేజ్ అనే ఎంజైమ్ అంటే ఆస్యకుహరంలో విడుదలైనటువంటి ఆస్యకుహరంలో విడుదలైనటువంటి అమైలేజ్ అనే ఎంజైము మనకు జీర్ణాశయంలోకి వచ్చినప్పుడు క్రియారహితం అవుతుంది. కాబట్టి జీర్ణాశయంలో మనకు జీర్ణక్రియ అనేది జరగదు. ఎందుకంటే సో అమైలేజ్ అనే ఎంజైమ్ పనిచేయాలంటే పిహెచ్ అనేది ఫోర్ కంటే ఎక్కువ ఉండాలి. పిహెచ్ అనేది ఫోర్ కంటే తక్కువ ఉన్నట్లయితే మనకు జీర్ణ కార్బోహైడ్రేట్ల జీర్ణక్రియ అనేది జరగదు. సో మనకు జీర్ణాశయంలో పిహెచ్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఆమ్ల స్వభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు అమైలేజ్ అనే ఎంజైము సో జీర్ణాశయంలో క్రియారహితం అవుతుంది. కాబట్టి కార్బోహైడ్రేట్ల జీర్ణక్రియ మనకు జీర్ణాశయంలో జరగదు. ఓకే, ఇది ఓవర్. నెక్స్ట్ ఇక్కడికి రండి. సో మనకేం చెప్పిన ఇక్కడికి సో క్లోమరసం, నెక్స్ట్ పైత్యరసము, ఆమ్లకాయం. ఓకే, సో ఈ ఆంత్రమూలం ద్వారా చిన్న పేగులోకి వస్తాయి. ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి. సో ఇప్పుడు చూడండి, ఈ మూడు అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి మూడు కూడా ఆంత్రమూలం ద్వారా చిన్న పేగులోకి చేరుకుంటాయి. సో చిన్న పేగులో లిబర్కున్ పుటికలు అనేవి ఉంటాయి. సో ఆ లిబర్కున్ పుటికలు అనేవి ఏం చేస్తాయంటే మనకు ఆంత్రరసాన్ని స్రవిస్తాయి. ఓకే, సో మనకి ఇప్పుడు టోటల్గా చిన్న పేగులు ఏమేమి వస్తాయంటే చిన్న పేగు లోపలికి ఏమి వస్తాయంటే అంటే చిన్న పేగులోకి ఏమి వస్తాయంటే ఇక్కడ క్లోమ నుంచి క్లోమరసం వస్తుంది, ఇక్కడ కాలేయం నుంచి అంటే పిత్తాశయం నుంచి పైత్యరసం వస్తుంది. ఓకే, ఇక్కడ జీర్ణాశయం నుంచి అంటే హెచ్సిఎల్ వచ్చి వస్తుంది. ప్లస్ ఆంత్ర చిన్న పేగు లోపల ఆంత్రరసం కూడా ఉత్పత్తి అవుతుంది. ఓకే, ఇది ఇక్కడికి గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇప్పుడు చిన్న పేగులోకి వచ్చింది ఏంటి? ఆమ్లం వచ్చింది, ఎందుకంటే జీర్ణాశయం నుంచి వచ్చినటువంటిది ఆమ్లం కాబట్టి సో హెచ్సిఎల్ వస్తుంది కాబట్టి హెచ్సిఎల్తో కూడినటువంటి ఆహారం వస్తుంది. ఓకే, ఇప్పుడు చూడండి. సో మనకు ఫస్ట్ క్లోమరసం. సో క్లోమరసం ఉంది కదా, క్లోమరసం క్లోమరసం అనేది సో ఆంత్రమూలంలోకి ఆహారం ఆహారం ఎప్పుడైతే ఆంత్ర ఆంత్రమూలంలోకి వస్తుందో సో సేమ్ టైం క్లోమరసం నుంచి క్లో క్లోమం క్లోమరస నాళం ద్వారా సో క్లోమరసం కూడా మనకు ఆంత్రమూలంలోకి వచ్చి యాడ్ అవుతుంది. ఓకే, ఆహారంతో పాటు వచ్చి చేరుతుంది, కలుస్తుంది అనమాట, ఆహారంలో కలుస్తుంది. ఓకే, సో ఇప్పుడు చూడండి క్లోమరసంలో మనకి ఏ ఎంజైమ్స్ ఉంటాయంటే సో క్లోమరసంలో మనకు సోడియం బైకార్బోనేట్ ఉంటుంది. అండ్ క్లోమరసంలో మనకు క్లోమరస అమైలేస్ అండ్ క్లోమరస